Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ మా Lucky Chakrika channel తరపున శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు స్పెషల్ రెసిపీ ఏంటనుకుంటున్నారు? నత్తలు. మనం కాల్లో కటా చూస్తాం కదా, కానీ మనకు అంత వాటిలో ఉన్న జీవి కనిపించదు, పైన గుల్ల మాత్రమే చూస్తాం. వాటిని కర్రీ కూడా వండుకోవచ్చంట, అవి చాలా మంచిదంట. ఆ కర్రీ నేను మీకు చేసి చూపిస్తాను, చూడండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నత్తల కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవే నత్తలు. చూడండి ఎలా ఉన్నాయో. మనం పైన ఉండే శంకు పెంకు ఉంటుంది కదా, అదే చూస్తాం, కానీ దాని లోపల ఈ జీవిని ఎప్పుడు చూడం. ఎవరో తిని ఉండరు కూడాని. దీని గురించి తెలిస్తే తప్ప ఎవరు కొనుక్కుని తినరు దీన్ని అయితే. దీనికైతే చాలా జిగురు ఉంటుంది. మనం వేడి నీళ్ళు ఉప్పు వేసి ఎక్కువసేపు కడగాలి దీన్ని. జిగురు అయితే చాలా ఎక్కువ, కడిగితే శుభ్రమైపోతుంది. తర్వాత దీనికి ఇలా ఉంది కదా, ఈ మధ్యలో ఇక్కడ కట్ చేస్తే లోపల చిన్నది ఉంటుంది. నేను అది చేసాను, ఇక్కడ కట్ చేసాను నేను. చిన్నది ఎర్రగా ఒక కనికిలా ఉంటుంది, దాన్ని తీసేయాలి. అలా ఇవన్నీ శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇది ఎవరో కానీ తినరు, తినాలంటే దీని గురించి తెలియాలి. మనం నెత్తలతో ఆడుకోవడం తప్ప లోపల ఇలాంటి జీవం ఉంటుందని తినాలని నాకైతే తెలీదు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూర వండుతాను, ఎలా వండాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి, కొంచెం ఎర్రగానే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో నత్తలు వేసుకుందాం. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం రుచికి తగినట్టు కొద్దిగా సాల్ట్, అలాగే కారం. ఇది మనం మామూలు చికెను మటన్ ఎలా వండుకుంటామో అలాగే వండేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా, ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, కొద్దిసేపు ఉంచుతాం. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి కూర దింపేసుకుందాం. చూడండి, నెత్తల కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, నెత్తల కూర రెడీ అయిపోయింది. మనం చికెన్ మటన్ ఎలా చేసుకుంటాం అలాగే ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిదంట. ఒకసారి తింటే మళ్ళీ తినాలనిపిస్తుందంట. అందుకని నేను తెచ్చి మీకు చేసి చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. నెత్తలో చేయడం అది విడిగా నేను వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇది కర్రీ మాత్రమే. చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.